రేపు జరగబోయే మాదిగ దండోరా అనే మహాసభకి మా యొక్క గొంతుతోటి చిన్న పాటని మేము మా మాదిగ బిడ్డల తరపున మేము పాడాలనుకుంటున్నాము.
తెలంగాణ ప్రజలందరికీ.
వేసుకో దండోరా, వేసుకో దండోరా. అరే ఎల్లన్నోరి పుల్లన్నోరి రాజన్నోరి సత్తన్నోరి ఎల్లన్నోరి ఎల్లన్నోరి వెయ్యర దండోరో డబ్బు కొట్టర చిన్నోడో, వెయ్యర దండోరో డబ్బు కొట్టర చిన్నోడో, కదం దొక్కిపోదాము కదలర తమ్ముడా, కదం దొక్కిపోదాము కదలర తమ్ముడా. అనగారిన బతుకులన్నీ అణచివేత చేసినారు, ఊరవతల ఉండేది ఊరి సాటి చెప్పినారు, డప్పు తోడు లేకుంటే అన్నా మా డప్పు తోడు లేకుంటే ఏ కార్యం సాగదురా.
అన్నా మా డబ్బు.
ధన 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 మరి డప్పు మోగుతున్నదో దండోరా వేద్దాము కదలిరారో, ధన ధన మరి డప్పు మోగుతున్నదో దండోరా వేద్దాము కదలిరారో, కదలిరారో. ఇది Please దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేయాలి.
Thank you for watching. ఇలాంటి పాటలు మీకు ముందు తీసుకొస్తాం.
మమ్మల్ని సపోర్ట్ చేస్తే మాలో ఉన్న కళని కానీ మాలో ఉన్న టాలెంట్ని కానీ మేము బయట పెట్టే అవకాశం ఉంటుంది.
కళని.
ఖచ్చితంగా దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ.